ఓం శ్రీ సద్గురు చరణారవిందాభ్యాం నమః. ఓం శ్రీ గణేశ శారదా సద్గురు మంగళమూర్తిభ్యో నమః. ఓం నమో భగవతే వేదవ్యాసాయ నమః. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధజ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఓం ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీ గురుగీత ద్వితీయోధ్యాయము. మహాసూక్ష్మాతి సూక్ష్మమై ఇంద్రియాదులకు కూడా గోచరించని నిరాకార వస్తువైనటువంటి పరబ్రహ్మాన్ని ఏ విధంగా ఆహ్వానించాలి, ఏ విధంగా ఆహ్వానించవచ్చు అంటే, ఒక చోటనున్నటువంటి దేవుణ్ణి మరి ఒక చోటికైతే ఆవాహయామి, స్థాపయామి, ఆసనం సమర్పయామి అని చెప్పవచ్చు. కానీ ఇటువంటి మంత్రాదులు, ఈ మొదలైనటువంటి మంత్రాదుల చేత ఆహ్వానాదులు కూడా చేయవచ్చు. కానీ పరిపూర్ణమైనటువంటి వస్తువుకి ఇవన్నీ కూడా సంభవిస్తాయా? ఎలా సంభవిస్తాయి? పరిపూర్ణము సర్వము తానే అయి తానే నిండి ఉన్నటువంటి వస్తువునికి ఇవి సంభవిస్తాయా? అట్లాగే సర్వ పరిపూర్ణానికి కూడా ఆ పరిపూర్ణ పరబ్రహ్మమునకు విసర్జనం ఎట్లా సరిపోతుంది? ఉద్వాసన ఎలా పలకాలి? పరిచ్ఛిన్న వస్తువునికి ఉద్వాసన ఎలా సంభవిస్తుంది? సంభవిస్తుందా? దానిని మరి ఆహ్వానించటం ఎట్లా, స్థాపించడం ఎట్లా, విసర్జించడం ఎట్లా, దానికి ఉద్వాసన చెప్పుట ఎట్లా అనే విషయం ఎలా సంభవిస్తుంది? ఎందుకు? ఒక పరిచ్ఛిన్న వస్తువునైతే పిలవచ్చు, కూర్చోబెట్టవచ్చు, మరి ఆరాధించవచ్చు, మళ్ళీ కూడా వారికి వారిని సాగనంపవచ్చు. కానీ సర్వము తానే అయినటువంటి వస్తువుకి ఇవన్నీ ఎలా సాధ్యపడతాయి? అంతటా నిండి ఉన్నటువంటి పరబ్రహ్మాన్ని ఎక్కడికని ఉద్వాసన చేయాలి? నువ్వు సర్వము నిండినటువంటి దానిని నువ్వు ఇక్కడికి పో. ఏది లక్ష్మీ అమ్మవారిని తీసుకొచ్చాం, పూజ చేసాం, ఉద్వాసన చెప్తూ ఉన్నాం. గణపతిని తీసుకొచ్చాం, నీళ్ళల్లో నిమజ్జనం చేసాం. ఇటువంటి కొన్ని దేవీ దేవతలను మనం ఈ విధంగా ఆహ్వా ఆవాహనం చేసుకొని స్థాపించి పూజ చేసుకొని తర్వాత ఉద్వాసన పలుకుతూ ఉంటాం. కానీ సర్వము నిండినటువంటి ఈ పరిపూర్ణ పరబ్రహ్మ వస్తువునికి ఏ విధంగా ఉద్వాసనం చెప్పాలి, ఎక్కడికి పోవాలని, తాను ఎక్కడ లేడు కాబట్టి అనే ఆకారం ఉన్నటువంటి వానికైతే పాదవు పూజయామి, గొల్ఫవు పూజయామి, ఇటువంటి మంత్రాల చేత సర్వ అవయవాలను కూడా పూజించవచ్చు. అయితే రూపము కానీ నామము కానీ లేనటువంటి పరబ్రహ్మాన్ని ఎలా పూజిస్తాము? సాధ్యపడదు కదా. ఆధారము ఉండినట్లయితే ఎలా ఇక్కడ రూపముండి నేను రూపింపగావచ్చు, నామముండి నేని అరయవచ్చు. ఏమి తెలియ ఏమీ లేని వానిని ఎరుగుటెట్లు? ఏమీ లేదు, అంతా తానే ఉన్నటువంటి వానిని ఏ విధంగా ఎరగాలి అనేటువంటి విషయంతో అయితే ఆధారం ఉన్నట్లయితే ధ్యానించడానికి సఖ్యమవుతుంది కదా. లక్ష్యాన్ని కనుగొని కదా నాదాన్నో బిందువునో కలనో జ్యోతినో ధ్యానించి సందర్శించవచ్చు. అంటే నిరామయము అంటే నిరాధారము, లక్ష్యము కానటువంటిది. నిరామయము ఏమితో నిండలేదు. అయితే మరి దానికి నిరాధారమా లక్ష్యం కానికుండా ఉన్నది అంటే దానిని నిరాధారమైనటువంటి దానిని ఎలా ధ్యానించాలి అని చెప్పుకోవడం చేత అసలు ఇక్కడ మనం నిరామయము నిరాధారము అని చెప్పడానికి అవసరం. దాని చెప్పగా మనకి దాని ద్వారా సిద్ధించినటువంటి అర్థం ఏమిటి మనకి అంటే, ఆకారం ఉన్నటువంటి దేవునికైతే మాత్రమే ఆవాహనము, విసర్జనము, షోడశోపచారాలు, ధ్యానాలు చేయవచ్చు. కానీ నిరాకార నిరామయమైన పరబ్రహ్మానికి ఎట్లు ఆవాహనం చేయగలుగుతాము? చేయలేం కదా. నిరాకారము, ఏ ఆకారము లేదు, నిరామయము, దేని చేత నిండబడలేదు. అటువంటి పరబ్రహ్మాన్ని ఏ విధంగా మనం ఆహ్వానించాలి? మరి ఏ విధంగా ఆయనకు మళ్ళీ కూడా మనం పంపగలుగుతాము? అసలు వచ్చినటువంటి ఆ ఆవాహన చేసుకున్న తర్వాత ఎలాగా పూజించాలి, ఏమని ధ్యానించాలి అని అనుకుంటూ, అంతేకాదు మనస్సు చేత సంకల్పించడానికి బుద్ధి చేత ఊహించడానికి సాధ్యము కాకుండా ఉన్నదనుకో, మరి ఇతరమైనటువంటి పూజలు మొదలైనవి సంభవింపనేరవు కదా. అంటే ఇప్పుడు అటువంటి సర్వవ్యాపకమైన పరిపూర్ణ పరబ్రహ్మ స్వరూపాన్ని ఆవాహనము చేయలేము, ఉద్వాసనము చేయలేము, దానిని పూజించను లేము, ధ్యానించను లేము. అయితే మనస్సు చేత సంకల్పించడానికి దాన్ని అయితే మనస్సు చేత అయితే సంకల్పించవచ్చు కదా, సంకల్పించవచ్చు, మానసికమైన పూజ చేయవచ్చు. బుద్ధి చేత ఊహించడానికి కూడా సాధ్యము కాకుండా ఉన్నట్లయితే తదితరమైనటువంటి పూజ పూజలు కూడా అలా సంభవించవు కదా. ఇప్పుడు మనం ఆవాహనం చేసినా, పూజ చేసినా, స్థాపనం చేసినా, మరి ఉద్వాసన పలికినా కూడా అక్కడ కూడా మనసు లేకుండా బుద్ధి ప్రవేశింపకుండా మనం ఆ కార్యాలు చేశామా? ఆ కార్యాలు చేసేదానికి ఉపయోగించినటువంటి మనసు ద్వారానే ఆ యొక్క కార్యాలను వనర్చినటువంటి ఆ బుద్ధి ద్వారానే మరి మనం ఈ యొక్క పూజ, ఈ యొక్క పరిపూర్ణ పరబ్రహ్మ స్వరూపానికి కూడా మనం చేయవచ్చు. అలాగే స్నానాదులు తెలియదగినవే అంటే ఇప్పుడు మనం ఏమని చెప్తాం, ఏదైనా ఒక స్వామిని ఆవాహనం చేసినప్పుడు దానికి మనం అభిషేకం చేస్తాం. ఏ విధంగా అర్ఘ్యం సమర్పిస్తాం, పాద్యం సమర్పిస్తాం, అర్ఘ్యం సమర్పయామి, పాదం ప్రక్షాళయామి అని పాద్యం ప్రక్ష ఈ విధంగా మనం కొన్ని సమర్పించి ఈ విధంగా తెలియజేసుకుంటాం. అయితే సర్వము నిండిపోయినటువంటి ఆ పరిపూర్ణమైనటువంటి సర్వము వ్యాపించి ఉన్నటువంటి అంతా సర్వము నిండిన సర్వము వ్యాపించి ఉన్నా కూడా వ్యక్తమవుతుందా? లేదు. అంటే విచ్ఛిన్న రూపంలో ఉన్నప్పుడు మాత్రమే వ్యక్తమవుతుంది. సర్వవ్యాపకమైనప్పుడు అది వ్యక్తం ఎలా అవుతుంది? సర్వము తానే అయితే రెండో వస్తువుకి వ్యక్తము కావడానికి మరొక అవకాశం లేదు కదా. అలాగే సర్వాధారమైనటువంటి పరబ్రహ్మమునందు మనస్సును లయింపజేసి, అంటే ఏ విధంగా సర్వ పరిపూర్ణమై సర్వవ్యాపకమై ఏమీ వ్యక్తము కానటువంటి అవ్యక్తమైన సర్వానికి ఆధారమైన ఆ పరబ్రహ్మమునందే మనస్సును చూపించాలి. అలా మనసును లయింపజేసి ఆ పరబ్రహ్మమే తాను అనేటువంటి దృఢభావన కలగాలి. ఆ దృఢభావము దృఢ జ్ఞానము ఉన్నవారికి మాత్రమే వర్తిస్తుంది. అటువంటి ఆ పరబ్రహ్మస్వరూపమే నేను అని ఎవరికైతే అటువంటి దృఢ జ్ఞానము కలిగి ఉన్నట్లయితే బాహ్యమైనటువంటి పూజలన్నీ కూడా చేసేసినట్లే. అయితే సర్వదేవతలను కూడా పూజించినట్లే, సకల తీర్థాలలోనూ మునిగినట్లే, సర్వ పుణ్యక్షేత్రాలను సందర్శించినట్లే, అలాంటి అందరి యొక్క అనుగ్రహాన్ని కూడా పొందినట్లే. ఇదే ఆత్మపూజ లేదా ఇదే పరాపూజ. ఆ పరాతత్వమైన సర్వవ్యాపకానికి చేసేటువంటి పూజ అంటే ఇప్పుడు మనము చేసేవాడు చేయబడే వస్తువు ఏదైనా సరే భిన్న వస్తువులై ఉన్నవా? లేవు. అక్కడ ఉండేటువంటిది ఆ పరబ్రహ్మతత్వం కంటే అన్యమైన ఇతరమైన వస్తువు మరొకటి లేదు. అప్పుడు మరి ఈ బుద్ధి ఈ మనసు వీటితోటి ఆసరా చేసుకొని మనం విచ్ఛిన్నమైన పరిమితమైన దేవతలను ఆవాహనం చేసిన పూజ చేసిన మరి ఏ విధంగా అంటే వారికి విసర్జన విషయాలు అనేటువంటి కల్పించి ఉద్వాసన పలికిన అయినా కూడా ఇక్కడ మరి ఉద్వాసన అనేటువంటిది ఏ విధంగా పలుకుతాం, ఎట్లా చేస్తాం, ఎట్లా పిలుస్తాం, ఎలా ఆహ్వానిస్తాము అంటే సర్వ పరిపూర్ణము అయ్యి అంటే సర్వము తానే అయ్యి సర్వము తానే వ్యాపించి, అంటే అక్కడ వ్యాపించక మునుపు తానే అయ్యున్నాడు, వ్యాపించినా తానే అయ్యున్నాడు. పరిపూర్ణము అంటే సర్వము తానే నిండి ఉన్నప్పుడు అంతకుముందు లేదు, ఆ తర్వాత ఇకేమీ లేదు. అయితే అక్కడ ఉండేది ఆ సర్వ పరిపూర్ణమైన సర్వవ్యాపకమైనటువంటి పరబ్రహ్మము అన్నప్పుడు ఇక్కడ ఆలోచించేటువంటి, చింతించేటువంటి, విచారించేటువంటి వారెవరు? ఆ వారు కూడా పరబ్రహ్మ స్వరూపమే. అటువంటి దృఢమైన జ్ఞానం ఎవరికైతే కలిగిందో వాళ్ళు ఇక ఈ బాహ్యతరమైనటువంటి పూజలన్నీ కూడా చేసినట్లే వాటి యొక్క ఫలితాలను కూడా పొందినట్లే. అందుకే మనకి ఒక శ్లోకం కూడా చెప్తారు. ఏమని అంటే పూజాకోటి సమం స్తోత్రం స్తోత్రకోటి సమో జపః జపకోటి సమధ్యానం ధ్యానం కోటి సమోలయ. ఏ విధంగా ఉంటుంది అది అంటే పూజాకోటి సమం స్తోత్రం, పరమాత్మ తత్వాన్ని ఏ విధంగా స్తోత్రం చేస్తే ఒక్క స్తోత్రానికి వేల సార్లు పూజ చేసిన దానితో ఒక్కసారి స్తోత్రం చేసిన దానికి సమానమవుతుంది. అలాగే స్తోత్రకోటి సమో జపః, ఒక్కసారి పరమాత్మ తత్వాన్ని గురించి జపిస్తే మరి కోటి స్తోత్రాలు చేసిన దానితో సమానము. అప్పుడు జపకోటి సమం ధ్యానం అంటే కోటి జపాలు చేస్తే ఒక్క ధ్యానముతో సమానమవుతుంది. అయితే ధ్యానకోటి సమోలయ, అటువంటి కోటి ధ్యానాలు చేస్తే ఆ యొక్క సర్వమునందు కూడా తను లయమైనటువంటి పదార్థాన్ని ఆహా ఫలితాన్ని పొందుతాడు. ఏ విధంగా ఆ సర్వవ్యాపకమునందు తను కూడా సంలీనమై ఉంటాడు. ఎటువంటప్పుడు వే కోటి సార్లు పూజ చేస్తే ఒక స్తోత్రమైనప్పుడు, కోటి స్తోత్రాలు ఒక జపమైనప్పుడు, కోటి జపాలు ఒక్క ధ్యానమైనప్పుడు, ధ్యానానికి సమానమైనప్పుడు కోటి ధ్యానాలు సమూలయ, తను తాను ఆ విధంగా లయించిపోతాడు పరబ్రహ్మమునందు అనేటువంటి శ్లోకం కూడా, అంటే లయాన్ని కూడా అతిక్రమించి ఉన్నది అనేటువంటిది, అంటే అనంతమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది అని తెలియజేస్తూ ఈ పరాపూజ విషయమై శ్రీ శంక శంకరాచార్యులు తెలిపినటువంటి సంగ్రహంగా కూడా ఈ క్రింద తెలియబడుచు ఉన్నది. ఏంటది? అందుచేత అదంతా కూడా స్పష్టమే ఉన్నది. శ్రీ ఆ పరమాత్మతత్వాన్ని, పరిపూర్ణతత్వాన్ని ఏ విధంగా అటువంటి పదమ ఆ పరమాత్మ యందు దృఢభావన, దృఢజ్ఞానము కలిగినటువంటి వారు నిత్యము ఆచరించవలసిన, ఆరాధించవలసినటువంటి పూజా సంగ్రహం ఇక్కడ మరి శంకరాచార్యుల ద్వారా తెలియజేయబడింది. అదేంటో మనం ఒక్కసారి కూడా పట్టిద్దాం. ఓం పూర్ణస్య వాహనం కుత్ర సర్వాధారస్య చ ఆసనం స్వచ్ఛస్య పాద్యమర్ఘ్యం చ శుద్ధస్యాచమనం కుతః నిర్మలస్య కుతస్నానం వస్త్రం విశ్వోదరస్య చ నిరాలంభోప నిరాలంభస్యోపవీతం పుష్పం నిర్వాసనస్య చ నిర్లేపస్య కుతో గంధో రమ్యస్యాభరణం కుతః నిత్యతృప్త్యస్య నైవేద్యం తాంబూలం చ కుతో విభోః ప్రదక్షిణా హ్యనంతస్య హ్యద్వయస్య కుతో సతిః కుతోనతి వేదవాక్యైర్య వేద్యస్య కుతస్తోత్రం విధీయతే స్వయం ప్రకాశమానస్య కుతో నీరాజనం విభోహ అంతర్బహిశ్చ పూర్ణస్య కథముద్వాసనం భవేత్. ఏ విధంగా ఉన్నది అంటే ఎలాగా, దీని అర్థం కూడా చాలా సులభ సులభం. ఓం పూర్ణస్య వాహనం కుత్ర సర్వాధారస్య చేసనం, సర్వానికి కూడా స్వచ్ఛమైనటువంటి సర్వము వ్యాపించి ఉన్నటువంటి ఆ పూర్ణతత్వానికి శుద్ధమైనటువంటి ఆచమను, పాద్యము, అర్ఘ్యము, స్వచ్ఛమైనటువంటి పాద్యాలు అర్ఘ్యాలు కూడా అర్పిస్తున్నాను. నిర్మలమైనటువంటి స్నానాన్ని ఆచరింపజేస్తున్నాను. విశ్వంభరమైనటువంటి ఆ యొక్క శుద్ధమైన వస్త్రాన్ని సమర్పిస్తున్నాను. నిరాలంబమైనటువంటి ఉపవీతాన్ని, పుష్పాలను కూడా నేను ఎటువంటి గంధాలు లేనటువంటి మానసికమైనటువంటి పుష్పాన్ని సమర్పిస్తూ ఉన్నాను. దేనిని అంటనటువంటి గంధము, ఏ వాసనలు నశ అన్ని వాసనలు నశించినటువంటి సుగంధమైన పారమార్థికమైనటువంటి జ్ఞానము ద్వారా రమ్య రమ్యముతో కూడినటువంటి ఆభరణాలను సమర్పిస్తున్నాను. నిత్యం కూడా తృప్తి చెందే విధంగా నేను తృప్తి చెందితే సర్వానికి కూడా ఆ యొక్క సర్వవ్యాపకమైనటువంటి పరమాత్మ శాంతించి తృప్తి పొందినట్లుగానే నైవేద్యాన్ని, తాంబూలాన్ని కూడా వైభవోపేతంగా నేను సమర్పిస్తూ ఉన్నాను, ప్రదక్షిణలు చేస్తున్నాను. మరి అంతేకాదు, ఏ యొక్క వా వాక్యాలను బట్టి, వేదాలను బట్టి, వీటిని బట్టి నేను ప్రదక్షిణలు, నమస్కారాలు ఇటువంటివన్నీ కూడా సమర్పించినటువంటి ఎవరికి స్వయం ప్రకాశముతో ఉన్నటువంటి ఎట్లా ఉన్నాడు? అంతర్బహిర్వ్యాపకశ్చ అంటే అంతరమునందు బాహ్య భావమునందు మరి బాహ్యమునందు కూడా సర్వము నిండినటువంటి పూర్ణస్య కథముద్వాసనం భవేత్. ఈ విధంగా ఆయనకు ఉద్వాసనం కూడా చెప్పాము అని చెబుతూ ఏవమేవా పరా పూజ సర్వావస్థాసు సర్వదా ఏకబుద్ధ్యాతు దేవేశే విధేయ బ్రహ్మవిత్తమైః. ఈ విధంగా పరాపూజను నిత్యము కూడా బ్రహ్మజ్ఞానులు చేయాలి అని దీని యొక్క అర్థాన్ని దీని యొక్క అర్థం కూడా చాలా సులభంగా గ్రహించవచ్చు అని చెబుతూ ఎలాగంటే పరాపూజా విధానాన్ని సంగ్రహంగా తెలిపి, అంతేకాదు గురుర్విష్ణు సత్వమయో రాజసశ్చాతురాననః తామసో రుద్ర రూపేణ సృదత్య వతిహంతి చ. అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముగ్గురు కూడా క్రమంగా జగము యొక్క సృష్టి స్థితి లయాలకు కారణభూతులే అయ్యున్నారు. ఎలాగా అంటే రజోగుణము యొక్క ప్ర కర్త అయినటువంటి ఆ బ్రహ్మదేవుడు మరి సృష్టి కార్యాన్ని నెరవేరుస్తూ మరి సత్వగుణ ప్రతిపాదించేటువంటి ఆ విష్ణుమూర్తి మరి ఆ సృజించబడినటువంటి జీవరాశిని పోషిస్తూ, అంతేకాదు సర్వాన్ని కూడా తామసక ప్రతిపాదితమైనటువంటి ఆ రుద్రుడు తన యందు లయింపజేసుకునేటువంటి ఈ క్రమము జగము యొక్క సృష్టి స్థితి లయాలు అనేటువంటి వాటికి ఈ బ్రహ్మ విష్ణు ఈశ్వరుడు కారణభూతులై ఉన్నారు. వారు ఎవ్వరు అంటే సృష్టి స్థితి లయాలు ఏర్పడినవి అంటే సంగ్రహంగా స్పష్టంగా చెప్పుచూ ఉన్నాం. అయితే ఇది ప్రారంభంలో అయితే శ్రీ గురు పరబ్రహ్మం ఒక్కటే ఉన్నది. ఏ విధంగా అంటే ఆ శ్రీ గురు పరమాత్మ ఏదైతే ఉన్నదో అది త్రిగుణాత్మకమైనటువంటి మాయను అనుసరించి రాజస గుణాల చేత చతుర్ముఖుడై నాలుగు వేదాలతో కూడుకొని జగాన్ని సృష్టిస్తున్నాడు అని చెబుతూ సత్వగుణము చేత సర్వవ్యాపకమైనటువంటి విష్ణుమూర్తిలాగా ఉండి జగాన్ని రక్షిస్తూ ఉన్నాడు. అదే తమో గుణము చేత ఈశ్వరుడై సమస్త జగాన్ని కూడా తనలో లయింపజేసుకుంటూ ఉన్నాడు. ఈ ప్రకారంగా ఆది మధ్యము అంతము ఈ మూటి యందు కూడా శ్రీ గురు పరబ్రహ్మమే ఉన్నది. మరి మిగిలిపోయిందేంటి అంటే ఆ పరిపూర్ణ పరబ్రహ్మమేను. ఇదే విషయం. సృష్టి స్థితి లయ కార్య కార్యకర్తలైనటువంటి మరి వీరి గురించి చెప్పేటప్పుడు అన్నింటికీ మూలమైనటువంటి శ్రీ గురు రూపుడే శ్రీ గురు స్వరూపుడే బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపంలో సృష్టి స్థితి లయాలను చేస్తూ ఉన్నాడు అనేటువంటి విషయాన్ని గురించి తెలియజేస్తూ అటువంటి శ్రీ సద్గురుమూర్తి గురుడే యజహరి రుద్రుడు గురుడే ఇంద్రుండు దివిజ కుముదాప్తరిపుల్ గురుడే సర్వమయుడగు గురునకు ఇతరంబు లేదు కోరి వెదకినన్. గురుడెవరు అంటే ఆజుడు బ్రహ్మ, మరి ఆ విష్ణుమూర్తి ఆ రుద్రుడు. ఈ ఈ గురుడే సూర్యుడు చంద్రుడు ఇంద్రుడు, గురుడే సర్వము తానే అయి నిండినటువంటి వాడు. గురునకు ఇతరమైనటువంటిది ఏదైనా ఉన్నదా? లేనే లేదు. అందుకే ఆ పరబ్రహ్మతత్వం అనేటువంటిది ఆ పరిపూర్ణ బ్రహ్మము ఈ శ్రీ గురు పరబ్రహ్మమే సర్వము. ఆది మధ్యమునందు అంతమునందు కూడా సర్వము శ్రీ గురు పరిబ్రహ్మ పరిపూర్ణ పరిబ్రహ్మమే ఉన్నప్పుడు అక్కడ ఇంకా ఏమున్నది అంటే మిగిలి ఏమైనా ఉన్నదా అంటే ఆ పరిపూర్ణ పరబ్రహ్మమే ఉన్నది. ఇదే విషయం. మరి ఈ విషయాన్ని గురించి ఇంత సుస్పష్టంగా ఎవరు చెప్తారు? శ్రీ గురు పరబ్రహ్మ స్వరూపమే తెలియజేస్తాడు అని చెబుతూ, అయితే సమస్త్రీమూర్తయే తుభ్యం ప్రాక్సేష్టు కేవలాత్మనే ప్రాక్ సృష్టే కేవలాత్మనే గుణత్రయ విభాగాయ పశ్చాద్భేదముపేయుషే.
ఎలాగంటే సృష్టికి ముందు కేవల స్వరూపుడు, ఆ తర్వాత త్రిగుణాలను బట్టి త్రిమూర్తులను ధరించిన పరమాత్మ. ఏ విధంగా అసలు సృష్టికి మూలం ఎవరున్నారు? ఏమీ లేదు. అక్కడ నిరామయ నిరంజనం. అప్పుడేమున్నది? పరమాత్మతత్వం లేదా సర్వవ్యాపకమైన స్థితి. అప్పుడు ఇప్పుడు ఎప్పుడు మరి ఎప్పుడు కూడా మరి సృష్టికి పూర్వము ఉన్నది అదే, సృష్టి తర్వాత ఉన్నది అదే, ప్రళయము తర్వాత ఉండేది కూడా అదే. అటువంటి పరమాత్మ సృష్టికి మూలం ఏమై ఉన్నది? కేవల స్వరూపుడు. అసలు ఏమై ఉన్నది అని చెప్పడానికి కూడా లేదు కాబట్టి కేవల స్వరూపుడు. ఆ తర్వాత ఏమైంది? త్రిగుణాలను అనుసరించారు. ఆ త్రిగుణాలను అనుసరించి ఈ యొక్క రజోగుణము బ్రహ్మచేత, సత్వగుణము సత్వగుణకర్త అయినటువంటి విష్ణువు చేత, ఈ విధంగా మరి తమో గుణకర్త అయినటువంటి రుద్రుని చేత సృష్టి, పోషణ, లయము అనేటువంటి కార్యాలను చేసినటువంటి త్రిమూర్తులుగా కూడా చెప్పినటువంటి ధరించినటువంటి పరమాత్మ ఎవరై ఉన్నారు అంటే శ్రీ గురు పరబ్రహ్మ స్వరూపమే అయి ఉన్నది. కాబట్టి ఆ త్రిమూర్తులను కూడా ధరించినటువంటి పరమాత్మవైన నీ కొరకు నమస్కారము. అందుకే గురుమహిమను, గురువు యొక్క తత్వాన్ని, గురువు యొక్క రహస్యాన్ని తెలియడానికి ఎవ్వరి తరము కాదు, దేవతల తరము కాదు, హరిహర ధాతలకు కూడా వశము కాదు అని చెబుతూ అటువంటి గురుభక్తి ఉన్నటువంటి వానికి మాత్రమే గురువు యొక్క రహస్యం అనేటువంటిది తెలుస్తూ ఉంటుంది అని చెబుతూ, అయితే ఆ యొక్క త్రిమూర్తులను ధరించినటువంటి పరమాత్మవు నీవే తండ్రి, కాబట్టి ఆ పరమాత్మ స్వరూపమైన నీ కొరకు నా నమస్కారము అని బ్రహ్మదేవుని గురించి స్తుతిని దేవతలు చేశారు అని శ్రీకాళిదాసుని యొక్క వాక్యము చేత తెలియబడుచు ఉన్నది. అంటే శ్రీ గురుమూర్తి గురుడే మొదటివాడు, అందరికంటే కూడా మొట్టమొదటివాడు ఎవడు? శ్రీ గురుడే. ఎవరికంటే మొదటివాడు? హరిహర దాతల కంటే, బ్రహ్మ విష్ణు ఈశ్వరుడు కంటే, ఈ యొక్క సత్వరజస్తమో గుణాల కంటే కూడా మొదటివాడు శ్రీ గురుడే. ఆయనే ఈ యొక్క గుణాలను ఆశ్రయించుకొని త్రిమూర్తుల స్వరూపముతో చేసినటువంటి సృష్టి రచన కానీ, మరి స్థితి కార్యము కానీ, లయకార్యము కానీ ఇవన్నీ చేసినటువంటి వాడు. అదంతా ప్రళయకాలం తర్వాత మిగిలినటువంటిది కూడా శ్రీ గురు స్వరూపము బోధించినటువంటి ఆ పారమార్థిక పరమాత్మ తత్వమే మిగిలి ఉన్నది అని తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మార్పణమస్తు. ఓం తత్సత్.